Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 6th క్లాస్లో 20th lesson శిల్పం మరియు కట్టడాలు. ఇది మరియు నెక్స్ట్ లెసన్ తెలంగాణలో పచ్చదనం కొత్తగా యాడ్ చేశారు 21st lesson. ఈ రెండు కంప్లీట్ అయిపోతే మనకు 6th class complete అయిపోతుంది. నెక్స్ట్ 7th class lessons తీసుకుందాం కంటిన్యూగా. అంతకు ముందుగా మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ మనకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, లెసన్లోకి వెళ్దాం. ఇంకా లెసన్లో మనం ఇంట్రో గమనిస్తే ప్రాచీన సింధులోయ నగరాల్లో తవ్వకాలు జరిపిన పురాతత్వ శాస్త్రజ్ఞులు రాతిపై చెక్కిన ముద్రలను, కాల్చిన బంకమట్టి ఆకృతులతో పాటు అందమైన రాతి కంచు శిల్పాలను కనుగొన్నారు. 4000 సంవత్సరాల క్రితం చేసిన చిత్రాలను కొన్నింటిని మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకు పిక్చర్స్ ఇచ్చారు కదా, ఇవన్నీ సహజ సిద్ధమైన అంశాలను ప్రతిబింబిస్తాయి. అయితే వాటిని ఎందుకోసం ఉపయోగించారో మనకు ఇప్పటివరకు తెలియరాలేదన్నమాట. ఇక్కడ చూడండి పిక్చర్స్, మనకు సింధులోయ నాగరికత కాలం నాటి ఒక ముఖ్యమైన వ్యక్తి ప్రతిమ ఇది. ఇతను పూజారా లేక రాజువా అనేది మనకు తెలియదు. మనకు విగ్రహాలు ఇలాంటివి బయటపడ్డాయి కానీ ఇవి ఎందుకు ఉపయోగించారు, ఎవరు అనేది అయితే తెలియరాలేదన్నమాట ఇప్పటివరకు కూడా. నిలబడినట్లు ఉన్న ఒక బాలిక కంచు విగ్రహం, ఎద్దు బొమ్మ కలిగిన హరప్పా ముద్ర, టెర్రాకోటతో చేసిన అమ్మతల్లి ఆకృతి. మొట్టమొదటి నగరాలు సుమారు 5000 సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలోని వాయువ్య ప్రాంతాలైన బెలూచిస్తాన్, సింధు, పంజాబ్ మరియు గుజరాత్లలో ఉద్భవించాయి. జీవనోపాధి కోసం వ్యవసాయం లేదా వేట మరియు ఆహార సేకరణపై ఆధారపడకుండా జీవించే అధిక జనాభా కలిగిన ప్రాంతాలను నగరాలు అని పిలుస్తామన్నమాట. అంటే వేట మరియు ఇతరత్ర ఆహార సేకరణ మీద ఆధారపడకుండా స్వతహాగా ఆహారాన్ని తయారు చేసుకునే ప్రాంతాలను నగరాలు అంటారన్నమాట. ఇక్కడ మనం 4th to 6th class అని 4th to 5th క్లాస్లో ఇంపార్టెంట్ పాయింట్స్లో తీసుకోవడం జరిగింది. ఈ మొహెంజోదరో ఇవన్నీ కూడా ఆనాటి ముఖ్యమైన పట్టణాలు అన్నమాట. సోట్కా కోహుం, మొహెంజోదరో, చానుదరు, దోల్వీరా, సుర్కోలద, లోథాల్, గన్వరివాల ఇవి ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయనేది కూడా మనం ఫస్ట్ వీడియో నేను చేసిన ఈ ఛానల్లో చేసిన ఫస్ట్ వీడియోలో ఉంటాయి. 4th to 6th క్లాస్లో ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్స్ అందులో ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ప్రస్తుతం ఇవి ఎక్కడ ఉన్నాయి అని అడగవచ్చు. అంటే ఈ ఫలానా పట్టణం హరప్ప లేదంటే రాఖీ గర్హి ఇలాంటి పట్టణాలు ఏ నది ఒడ్డున ఉన్నాయి అని అడగవచ్చు. ఈ విధంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి.
చానుదరో ఎక్కడుంది, సుట్కోకోహ ఎక్కడుంది, ప్రస్తుతం ఏ దేశంలో ఉన్నాయని అడగచ్చు. ఈ విధంగా కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పిక్చర్స్ని అయితే ఎప్పుడైనా లైట్ తీసుకోవద్దండి, చాలా గమనించాల్సి ఉంటుంది. ఎక్కడైనా మనకు మ్యాప్ అయినా పిక్చర్లు అయినా కనబడ్డాయంటే దానిని ఒకటికి 2 సార్లు చదవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సుమారు 4600 సంవత్సరాల క్రితం హరప్పా నగరాలు వేగంగా ఏర్పడ్డాయి. హరప్పా ప్రజలు ఇనుముని అసలే ఉపయోగించుకోలేదు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇనుమును ఉపయోగించలేదు. రాగి కూడా అరుదుగా లభించేది వీరికి. దాని ఉపయోగం కూడా పరిమితంగా ఉండేది. వీరు రాయి మరియు చెక్కతో చేసిన పనిముట్లను ఎక్కువగా ఉపయోగించేవారు. ఈ నగరాలను అజమాయిషీ చేయడానికి కేంద్రీకృత వ్యవస్థ ఉండేది. ఈ వ్యవస్థను రాజు లేదా పూజారి లేదా ఎన్నుకోబడిన కొంతమంది నాయకులు అజమాయిషీ చేసేవారు అన్నమాట. ఇక్కడ మొహంజోదరో మహాస్నానఘట్టం అంటే మొహంజోదరోలో బయటపడ్డ మహాస్నానఘట్టం ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని కొలతలు కూడా ఇవ్వడం జరిగింది. వెడల్పు పొడవు 11.8 మీటర్లు అండ్ 7 మీటర్ల వెడల్పు. నెక్స్ట్ మొహంజోదరో వీధుల్లోని మురుగునీరు పారుదల వ్యవస్థ అంటే ఈ జతపరచము లాగా ఇవ్వడం జరుగుతుంది. మహాస్నానఘట్టం ఎక్కడుంది, మురుగునీటి పారుదల వ్యవస్థ ఎక్కడుంది, నౌకా నిర్మాణ కేంద్రం లోతాల్లో నౌకా నిర్మాణ కేంద్రం కలదు. దీని యొక్క తూర్పు పడమరల మధ్య దూరం అంటే తూర్పు నుండి 37 మీటర్ల పొడవుతోటి ఉత్తర దక్షిణాల మధ్య దూరం 22 మీటర్లుగా ఉందన్నమాట. నెక్స్ట్ మొహంజోదారోలోని దుర్గం బయటపడింది. దుర్గం మొహంజోదారోలో మనకు దుర్గం బయటపడింది అన్నమాట. దైమాబాద్లో కంచుపోత బొమ్మలు, రాంపూర్వలో వృషభ శిఖరం, మధ్యప్రదేశ్లోని సాంచి స్తూపం, కర్ణాటకలోని కనగనహల్లిలో బ్రాహ్మీలిపిలో రాణ్య అశోక అనే శాసనం లభించింది. ఇవి కూడా జతపరచములో అడిగే అవకాశాలు ఉంటాయి, గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు పిక్చర్స్ ఇవ్వడం జరిగింది. సారనాథ్లోని సింహశిఖరం, 4 సింహాలు ఉంటాయి. రాంపూర్వలోని వృషభ శిఖరం, ఈ విధంగా గుర్తుంచుకోవాలి. దైమాబాద్లో కంచుపోత బొమ్మలు ఇవన్నీ ఈ రెండు. నెక్స్ట్ సాంచి స్తూపం మధ్యలో బుద్ధుడు లేదా బౌద్ధ భిక్షువు యొక్క అవశేషాలు, దంతం, ఎముక, జుట్టు వంటి శరీర భాగాలు ఉంటాయి. ఇక్కడ మనం గమనించవచ్చు, మధ్యప్రదేశ్లో ఉన్న సాంచి స్తూపం అశోకుడు నిర్మించిన అత్యంత ప్రాముఖ్యమైన స్తూపం ఇది. దీనిని అశోకుడు నిర్మించాడు సాంచి స్తూపాన్ని. బట్టిప్రోలులో బుద్ధుని అస్థిక కలిగిన ఒక స్ఫటిక పేటికను కనుగొన్నారు. స్ఫటిక పేటిక బట్టిప్రోలులో. గుంటూరు జిల్లాలోని అమరావతి స్తూపం 1900 సంవత్సరాలకు పూర్వం శాతవాహనుల కాలంలో నిర్మించారు.
స్తూపంలో ఎగిరే ఆకృతులు, బుద్ధుని పూజించేందుకు స్వర్గం నుండి వచ్చిన దేవతల చిత్రాలు కూడా కలవు. నాగార్జునకొండ మరొక స్తూపం. ఇక్ష్వాకుల రాజధాని విజయపురిలో ఇది భాగంగా ఉండేదన్నమాట నాగార్జునకొండ. నేలకొండపల్లిలో గల బౌద్ధ స్తూపం ఇది మనం గమనించవచ్చు. ఖమ్మం జిల్లాలో చక్కగా అమర్చిన ఇటుకలను గమనించవచ్చు. అంటే పిక్చర్ మనకు క్లారిటీగా లేదు కానీ ఇటుకలతో నిర్మించడం జరిగిందన్నమాట అది. నెక్స్ట్ అమరావతి స్తూపం ఇది. ఇక్కడ అమరావతి స్తూపం మధ్యలో అమరావతి స్తూప పునర్నిర్మాణ నమూనా ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ అమరావతిలోని శిల్ప సంపద పిచ్చి పట్టిన నలగిరి అనే ఏనుగును బుద్ధుడు శాంతింప చేయటాన్ని ఈ చిత్రం చూపిస్తుందన్నమాట. రాజుగారి ఈ ఏనుగు అదుపు తప్పి చెలరేగడంతో వీధుల్లోని ప్రజలందరూ భయభ్రాంతులయ్యారు. అయినప్పటికీ బుద్ధుణ్ణి చూడగానే ఆ ఏనుగు శాంతించి అతనికి మోకరిల్లింది. నెక్స్ట్ సాంచి నుంచి సేకరించిన శిల్పం ప్రకారం గ్రామాల్లోని దినచర్యను తెలియజేస్తుంది. సాంచి నుండి తీసుకున్న శిల్పం. ఈ అందమైన ఫలకం ఒక గ్రామంలో బుద్ధుని సందర్శనాన్ని తెలుపుతుంది. ఈ ఫలకంలో కనిపిస్తున్న ప్రజల దైనందిక కృత్యాలను ఒక పట్టికగా రాయండి. అంటే ఇది విద్యార్థులను ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నాగార్జునకొండలో లభించిన శిల్పం ఆరుగురు యువరాజులు ఉపాలి అనే క్షురకుడు బౌద్ధ సంఘంలో ప్రవేశానికి అనుమతి పొందడం చూడవచ్చు. పేర్లు ఇంపార్టెంట్ అండి. సంఘంలో ప్రవేశానికి అనుమతి పొందడాన్ని చూడవచ్చు. మానవత్వాన్ని బోధించేందుకు గాను బుద్ధుడు ముందుగా ఏం చేశాడంటే సంఘంలోకి ఈ ఆరుగురు యువరాజులను అలా ఉంచి ఫస్ట్ ఉపాలిని అనుమతించి తర్వాత మిగిలిన వారిని అనుమతించాడన్నమాట. నెక్స్ట్ శాతవాహనుల కాలంలో రాజులు ఒక ప్రత్యేక శైలిలో విహారాల నిర్మాణానికి విరాళాలు ఇచ్చేవారు. ఇలాంటివి మహారాష్ట్రలో ముఖ్యంగా కార్లే, బాజా, కన్హేరి, నాసిక్లలో మనం చూడవచ్చు. ఇక్కడ కార్లే చైత్యము మనకు వెలుపలి భాగం ఇది ఇక్కడ పిక్చర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లోపలి భాగం, తర్వాత కార్లేలోని శిల్పాలను మనం గమనించవచ్చు పిక్చర్స్లో. మధ్యప్రదేశ్లోని సాంచి వద్ద 1600 సంవత్సరాల క్రితం నిర్మించిన రాతి ఆలయం ఉన్నది. చైనా యాత్రికులు ఫాహియాన్, ఇత్సింగ్, హ్యుయాన్సాంగ్ బుద్ధుని జీవితంతో సంబంధం కలిగిన ప్రాంతాలను, బౌద్ధ సన్యాసుల విద్యాపీఠాలను సందర్శించేందుకు విచ్చేశారు. ఎవరెవరు? ఫాహియాన్, ఇత్సింగ్, హ్యుయాన్సాంగ్ చైనా యాత్రికులు అన్నమాట వీరు. హ్యుయాన్సాంగ్ తదితరులు ఆనాటి ప్రఖ్యాత బౌద్ధ సన్యాసుల విద్యాపీఠమైన నలంద, వెరీ ఇంపార్టెంట్, నలందలో విద్యను అభ్యసించారు. ఇక్కడ ఉపాధ్యాయులందరూ అత్యంత సామర్థ్యం, నైపుణ్యం కలిగిన వారు. వీరంతా బుద్ధుని బోధనలను చిత్తశుద్ధితో అనుసరించేవారు అన్నమాట. ఈ విద్యాపీఠాల నియమాలు చాలా కఠినంగా ఉండేవి. ప్రతి ఒక్కరూ వాటిని పాటించాల్సిందే. రోజంతా చర్చాగోష్ఠులు ఉండేవన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. ఇందులో అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని ఇవ్వడం జరిగింది. కానీ ఇందులో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అని ఎక్కువ ఏం లేవు. ఇక్కడ చూడండి, ఒక పాయింట్ గమనించవచ్చు మనం. ఇక్కడ 9th point ఒకటి కొంచెం ఇంపార్టెంట్ పాయింట్ కనిపిస్తుంది. విహారాలు అనేవి బౌద్ధ భిక్షువుల యొక్క ప్రార్థనా స్థలాలు, ఇవి గుర్తుంచుకోవచ్చు. చైత్యాలు, విహారాలు ఇవి. సెకండ్ పాయింట్ ఇందులో నదీ తీరాల్లోనే ఉన్నాయి. ఏ నది తీరాల్లో ఉన్నాయి గుర్తుంచుకోవాలి. సాలిహుండం అంట, నాగార్జునకొండ, అమరావతి మొదలైనవి ఏ నదుల తీరాల్లో ఉన్నాయి. దాదాపు కృష్ణానది తీరంలోనే ఎక్కువగా ఉన్నాయి ఇవి. సో ఇది lesson. Next lesson 21st lesson చెప్పుకుంటే మనకు 6th class మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ 7th class lessons start చేద్దాం. చాలామంది అడుగుతున్నారు 9th 10th వరకు, 9th 10th కూడా చేయండి అని అడుగుతున్నారు. చేద్దాం మనం దాదాపు నెక్స్ట్ 20 డేస్లో సిలబస్ మొత్తం అంటే మనకు 10th వరకు ఉన్న లెసన్స్ అన్నీ కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ కూడా అన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటికి సంబంధించినవి కూడా ఇవి ఇదే విధంగా లెసన్స్ ప్రిపేర్ చేసి మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి క్లాస్ని అయితే ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి పూర్తిగా. Thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.